హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఈరోజు మంచి ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలు తొమ్మిది పిల్లల బ్యాచ్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో మంచి ఆఫర్ ఉందండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఆఫర్ అనేది అర్థమవుతుందండి. తొమ్మిది పిల్లల బ్యాచ్ అండి, టూ టాప్గా ఉంటే మనం చెప్పడం కాదండి, మంచి క్వాలిటీగా ఉండే పిల్లలు వచ్చేసి మంచి హెల్దీగాను చెంగు చెంగును తిరుగుతాయి. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, మంచి వెన్నుబారు గల పిల్లలు అండి. కలర్స్ కూడా సీతువాలు ఉన్నాయి, కా తెల్ల నెమలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, నల్ల కట్ట రసగులు ఉన్నాయి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. ఈ తొమ్మిది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో అదే కుంపట్లో పిల్లని ఒకదాన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ తొమ్మిది పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అస్సలు మిస్ అవ్వద్దండి, అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you. Thank you.